అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ రాక్షసుడు. ఆమె వాయిస్కి రమ్మన్నట్లు హెడ్ నోట్ చేశాడు. లోపలికి వెళ్ళింది. సార్ అంటూ తన ఫైల్స్ టేబుల్ మీద పెట్టి నిలబడింది. వెనక్కి తిరిగి ఆమె దగ్గరికి వచ్చి టేబుల్ మీద ఉన్న ఫైల్స్ చేతిలోకి తీసుకొని చూస్తుంటే ఇక్కడ అవని రియాక్షన్ ఎలా ఉందంటే శిలలా మారిపోయింది. వెరీ గుడ్, నీ టాలెంట్ నాకు చాలా బాగా నచ్చింది. బట్ నువ్వు అంటూ ఎప్పుడొచ్చాడో తెలీదు, క్షణంలో ఆమె ముందున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. అంత దగ్గరగా ఉన్న విక్రమ్ని చూస్తుంటే ఆమె గుండె వంద రెట్లు ఎక్కువగా కొట్టుకుంటోంది. బయటకి వినిపిస్తున్న ఆమె హార్ట్ బీట్ సౌండ్కి అతని ఫేస్లో సర్కాస్టింగ్ స్మైల్ వచ్చి చేరింది. అతని చూపులు మారట్లేదు, అంతే షార్ప్గా ఇంటెన్స్డ్గా చూస్తున్నాయి. అతనలా చూస్తుంటే పై ప్రాణాలు పైనైపోతున్నాయి అవనికి. ఎవరినైతే లైఫ్లో కలవకూడదు అనుకుందో మళ్ళీ అతని బోనులోనే ఇరుక్కుపోయింది. ఆమె కర్మని ఆమె తిట్టుకుంటూ ఏడుపు మొహం పెట్టి చూస్తూ ఉంది అవని. సెకండ్లో ఆమె కాళ్ళు గాలిలో తేలుతున్నాయి. అతని ఫేస్ చూడాలంటే భయం వేస్తోంది. భయంకరమైన కోపంతో చూస్తున్నాడు విక్కీ. సార్ అని గొంతులో నుండి మాట బయటకు రాకపోయినా పూడుకుపైన గొంతుతో పిలిచింది. ఇక అదే చివరి క్షణం అని బ్రెయిన్ సందేశం పంపిస్తుండగా వదిలాడు. అమాంతం ఫ్లోర్ మీద దబ్బున పడిపోయింది. అలా పడగానే నడుములో పట్టేసినట్లు అయి ఆమె నోట్లో నుండి కెవ్వున కేక వినిపించింది. ఈవిల్ స్మైల్తో ఆమె ముందు చైర్లో కూర్చొని కాలు మీద కాలేసి ఊపుతూ ఆ కాలు ఆమెకు అర ఇంచు దూరంలో ఉంది. కన్నీళ్లతో అతన్ని చూసింది అవని. అతనికి ఎలాంటి ఫరక్ లేనట్లుగా చాలా రెక్లెస్గా చూస్తూ how dare you walk away from me అని చాలా అంటే చాలా సీరియస్గా గంభీరమైన స్వరంతో అడుగుతుంటే అస్సలు అర్థం కాలేదు ఏం సమాధానం చెప్పాలో. బేలగా చూస్తోంది. స్పీక్ అవుట్ అంటూ అరిచాడు. మీరంటే నాకు చాలా భయం సార్, నన్ను ఏదైనా చేస్తారేమో అని భయం వేసి దూరం పారిపోయొచ్చాను. ప్లీజ్ నన్ను ఏం చేయకండి, మీకు దండం పెడతాను. అచ్చా, నువ్వు పారిపోయి వస్తే నేను పట్టుకోలేను అనుకున్నావా? ఈ రాజ్యం నాది. నా రాజ్యం నుండి తప్పించుకుంటే నేను నిన్ను పట్టుకోలేనని ఎలా అనుకుంటావు? చూడు బేబీ, నువ్వు సరాసరి వచ్చి నా బోన్లోనే చిక్కావు. ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు కదా అంటూ ఆమె చెయ్యి పట్టి లాక్కుపోతుంటే, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తుంటారు, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటోంది. ఆమె ఎంత వేడుకున్నా ఆ రాక్షసుడి మనసు కరిగితే కదా.
ముందే చెబుతున్నాను, రాక్షసుడు అంటే వాడి క్యారెక్టర్ రాక్షసుడిలాగే ఉంటుంది, హీరోలాగా ఉండదు. మీరు వాడి నుండి ప్రేమ, హీరోయిజం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే స్టోరీ మొత్తం కాదు, కొన్ని ఎపిసోడ్స్. ఇక ఆమెను అలా లాక్కెళ్ళి కార్లో కుదేసి కార్ స్టార్ట్ చేశాడు. సార్ నన్ను వదిలేయండి, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తుంటారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, మీకు దండం పెడతాను అని ఎంత అరుస్తున్నా ఆమె మాట అతని చెవికి ఎక్కితే కదా. ఇక ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత కారాగింది. ఆమె కన్నీటికి అలుపన్నదే లేక ఏడుస్తోంది అవని. ఇక కారు ఆపి ఆమె రెక్కపట్టి బరబరా లాక్కెళ్ళి అతని రూమ్లో పడేసి డోర్ క్లోజ్ చేశాడు. ఏం చేస్తాడా అని భయంతో బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వస్తుంటే కింద పడ్డ అవని వెనక్కి వెనక్కి జరుగుతోంది. నా నుండి ఇలా ఎన్ని రోజులు తప్పించుకుంటావు బేబీ? నువ్వెన్ని రోజులు దూరంగా ఉన్నా నేను మాత్రం నిన్ను వదలను. నీ అంతలో నువ్వు వచ్చి నాకు లొంగిపో. నేను వస్తే నేను వేసిన మొదటి మెట్టు ఎలా ఉంటుందో నీకాల్రెడీ రుచి చూపించాను. నువ్వు కాకుండా నేను నీ దగ్గరికి వస్తే నా చివరి మెట్టు ఎంత భయంకరంగా ఉంటుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అంటూ బెడ్ మీద క్రాస్ లెగ్స్ వేస్తూ యాటిట్యూడ్గా కూర్చొని గంభీరమైన స్వరంతో అంటుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. వస్తావా, నేనే రానా అని కళ్ళెగరేశాడు. వద్దు, నేనే వస్తాను అంటూ దగ్గరికెళ్ళింది. ఒక్కో అడుగేస్తూ అతని పెదవులు వైడయ్యాయి. కూర్చో అన్నాడు. అతని పక్కన కూర్చుంటుంటే రెక్కపట్టి ఆమెను అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అతనలా కూర్చోబెట్టుకోగానే భయంతో వణికిపోయింది అవని. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తూ ఆమె మెడ మీద పెదాలతో రాస్తూ కసుక్కున కొరికాడు. హా అంటూ అరిచింది. ఆమె అరుపు అతన్ని మరింత రెచ్చగొట్టినట్లు అనిపిస్తుంటే భుజం మీద డ్రెస్ పక్కకు జరిపి మళ్ళీ కొరికాడు. నన్ను వదిలి వెళ్తావా? ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. ఊరు కాని ఊరొచ్చాం. మా తమ్ముడు మా అమ్మ అనాథలవుతారు. నేను లేకపోతే మిమ్మల్ని మోసం చేసినందుకు నన్ను క్షమించండి. కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, కానీ మా అమ్మ తమ్ముణ్ణి ఏం చేయకండి, వాళ్ళని అనాథలని చేయకండి. నన్ను వదిలేయండి సార్. మీకోసం ఏం చేయమన్నా చేస్తాను. అవునా, నా కోసం ఏం చేయమన్నా చేస్తావా? చేస్తాను. నీ పర్మిషన్ నాకెందుకు చెప్పు? నాకు కావాల్సింది నేను తీసుకుంటున్నానుగా, నువ్విచ్చేదేంటి? ప్లీజ్ సార్, అలా మాట్లాడకండి. ఈ ప్లేస్, ఈ ఏరియా నాకు తెలీదు. మా వాళ్ళకి నేనే ఫుడ్ పెట్టాలి. నేను జాబ్ చేస్తే తప్ప వాళ్ళు బ్రతకరు. వాళ్ళకి ఇక్కడ ఏం తెలీదు. నన్ను వదిలేయండి సార్ అని ఏడుస్తోంది అవని. ఇదంతా నా నుండి పారిపోయినప్పుడు గుర్తు రాలేదా నేను నిన్ను పట్టుకుంటాను అని? అదంతా తెలిస్తే ఇలా వచ్చేదాన్నే కాదు సార్. ఆహా, నన్ను అంత తక్కువ అంచనా వేశావా?
లే లేదు సార్, నేను మిమ్మల్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయలేదు అంటుంటే, మరి ఇంత దూరం నన్ను వదిలేసి ఎలా వచ్చా? నా మీద భయం లేకే కదా చెప్పు. ఆ భయంలో నేను పెట్టుకోవాలిగా, లేకపోతే మళ్ళీ ఇలాగే పారిపోతావు అంటూ ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరాడు. ప్లీజ్ సార్, నన్ను ఏం చేయొద్దు, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని బ్రతిలాడుతుంటే, షటాప్, అరిచావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ మెడ మీద వెచ్చటి శ్వాసని వదులుతుంటే భయంతో గట్టిగా కళ్ళు మూసింది. ఆమె మీద ఉన్న చున్ని పీకి పక్కన పడేశాడు. భయపడి బెదురు చూపులు చూస్తోంది అవని, ఏం చేస్తాడో అని. ఆమె చూపులని ఏమాత్రం పట్టనట్లు అతని పని అతను చేసుకుంటూ పోతున్నాడు. ఆమె మీద ఉన్న డ్రెస్ రిమూవ్ చేస్తూ, నువ్వు పూర్తిగా నా రూమ్కే అంకితం, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. ప్లీజ్ సార్, మా అమ్మ తమ్ముడు అంటుంటే, I don't care, నాకు నువ్వు కావాలి, ఊర్లో ఉన్న చెత్తంతా నాకెందుకు అంటూ ఆమె ఎత్తులని కొలుస్తూ అతని పళ్ళతో పంటిఘాట్లు పెడుతుంటే హా అంటూ అరుస్తోంది. ఆమెను ఒక బొమ్మలాగా ట్రీట్ చేస్తున్నాడు. అతని ఇష్టానుసారం కొరుకుతూ గిల్లుతూ అతని రాక్షసానందం పొందుతున్నాడు. ఇక అవే పెదాలని కిందకి జార్చుతూ ఆమె నడుం మీద పెదాలతో తడిముద్దులు అద్దుతూ సన్నటి నాభి మీద మునిపంటి ఘాటు పెడుతుంటే సార్ ప్లీజ్ అనింది నొప్పికి. ఆమె మాటలని అరుపులని పట్టించుకునే స్థితిలో లేడతను. ఆమె శరీరాన్ని ఒక బొమ్మగా మార్చి ఆమెను బలవంతంగా లొంగదీసుకున్నాడు. వద్దు అంటూ అరుస్తున్న రాక్షస్ వినిపించుకోలేదు. గంటపాటు నరకం చూపించాడు. నా నుండి ఎందుకు పారిపోయావు? ఒకరోజు మొత్తం నా కోరికలని కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఈరోజు వడ్డీతో సహా తీర్చుకుంటాను అంటూ ఆమెను పలుమార్లు సొంతం చేసుకున్నాడు. ఎంత ఏడుస్తున్నా వినిపించుకోలేదు. నువ్విలా వెళ్ళకపోయుంటే ఇంత బాధ ఉండేది కాదుగా బేబీ, ఎందుకు నాకు కోపం తెప్పిస్తున్నావు అంటూ ఆమె మీద నుండి లేచి సిగార్ తీసి పీలుస్తూ పొగ ఆమె మీదకి ఊదుతుంటే కోపంగా చూసి, అసలు మీరు మనుషులేనా? ఒక ఆడపిల్లతో ఇంత నీచంగా ప్రవర్తిస్తారా? నువ్వు మనిషివి కాదు, నా జీవితంతో ఆడుకుంటున్నావు. నీకేం పాపం చేశానో, నీకేం అన్యాయం చేశానో? నీకు దూరంగా వెళ్ళిపోమంటే జీవితంలో ఎప్పుడూ కనబడకుండా వెళ్ళిపోతాను, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టు, నా వాళ్ళు అనాథలవుతారు, ఈ ఊరు తెలీదు వాళ్ళకి, ప్లీజ్ సార్ అని ఏడుస్తూ అడుగుతుంటే ఆమె దవడలు పట్టి ముందుకు లాక్కొని, ఏంటే నా మీదకి నోరు లెగుస్తుంది? చెప్పాను కదా నిన్ను ఎక్కడికి పంపించేది లేదు అని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? మరి నా వాళ్ళు ఏమైపోతారు సార్?
ఏట్లో దూకమని చెప్పు అంటుంటే, రేయ్ చంపేస్తా నిన్ను, వాళ్ళు నీకు ఏం అన్యాయం చేశారు, ఎందుకిలా మా జీవితాలతో ఆడుకుంటున్నావు అంటూ అరుస్తుంటే, నువ్వు నాకు నచ్చడమే నువ్వు చేసిన పాపం, నన్ను రిజెక్ట్ చేయడమే నువ్వు చేసిన ఘోరం, నన్ను వదిలి ఇంత దూరం రావడమే నువ్వు చేసిన అన్యాయం అని చెప్పి ఈ ఇంట్లో విచ్చలవిడిగా తిరుగు, నీకేం కావాలంటే అది చేసుకో, నీకేం తినాలనిపిస్తే అది వండుకొని తిను, మేడ్స్ కూడా ఉన్నారు, నీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు, గడప దాటనంత వరకు, దాటితే చెప్పానుగా నా ఆఖరి మెట్టు ఎలా ఉంటుందో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్కీ. ఏడుస్తూ కూర్చుండిపోయింది. ఇక తల్లి తమ్ముని ఏం చేయాలి, వాళ్ళకి నేను ఇక్కడున్నానని ఎవరు చెబుతారు, కంగారు పడతారు, కొత్త ప్లేస్ అసలు అలా ఎలా వదిలి ఉండగలను అని ఏడుస్తూ ఉంది. ఇక రాత్రి వరకు ఎంత ఏడ్చిందో. ఇక తన మొబైల్ రింగ్ అవుతోంది. కళ్ళు మెరిశాయి ఆమెకి. నా మొబైల్ ఇక్కడే ఉందా, అమ్మ కాల్ చేస్తోంది అనుకుంటూ ఏడుస్తూ లిఫ్ట్ చేసి ఇక జరిగింది చెప్పింది. ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, వీడు రాక్షసుడిలా ఉన్నాడు, నన్ను వదిలిపెట్టడం లేదు. నేను అభికి కాల్ చేసి చెబుతాను, మీకు ఎలాంటి లోటు రాకుండా చూసుకోమని. కొన్ని రోజులు పోతే అన్నీ సర్దుమణుగుతాయి. ముందు వీడిని మనిషిగా మార్చాలి, అప్పుడు గాని వీడు మాట వినేలా లేడు, మనుషుల విలువ తెలియజేయాలి అంటుంటే, ఇదంతా జరిగే పనంటావా అవని అని బాధగా అనింది వాసవి. మరి ఇంకేమైనా ఆప్షన్ ఉందంటావా అమ్మా? వాడు వదిలేలా లేడు, నేను అభితో మాట్లాడతాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని చెబుతాను, మనీ నేను పంపిస్తాను, ఎలాగోలా మీరు టెన్షన్ పడకుండా ఉండండి అని చెప్పింది. సరేనమ్మా జాగ్రత్త అని కన్నీళ్లతో చెప్పి కాల్ కట్ చేసింది వాసవి. తల్లి మాటలకి చాలా బాధగా అనిపిస్తున్నా ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్న తన పరిస్థితికి తననే తిట్టుకుంది అవని. ఇక మేడ్ ఫుడ్ ప్లేట్తో ఆమె ముందుండడంతో అస్సలు తినాలని లేకపోయినా తినకపోతే పనిష్మెంట్ ఇస్తానన్న విషయం గుర్తొచ్చి మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి తిని నిద్ర రాకపోయినా పడుకుంది. ఇక రాత్రి పదవుతుండగా రూమ్కొచ్చాడు విక్రమ్. పడుకొని కనిపించింది అవని. ఒకలాంటి స్మైల్తో ఆమె పక్కన చేరి నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. ఉలిక్కిపడి చూసింది. ఆమె చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీద చేరుతుంటే అతను మార్నింగ్ చేసిన గాయాలు పచ్చిగా అలాగే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొరుకుతుంటే ఈ నరకం చూపే కంటే నన్ను చంపేసేయ్, ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నావు? మనిషిని ప్రేమతో సాధించుకోవాలి కానీ కోపంతో కాదు. నువ్వెంత కోపం చూపించినా నీ మీద ప్రేమ పుట్టదు, నేను చచ్చే వరకు పుట్టదు. నేను చావాలి అంటే ఇప్పుడే నాతో కలువు, లేదు నీతో హ్యాపీగా ఉండాలి అంటే మాత్రం ఈ పూటకి నన్ను వదిలేసేయ్ అనగానే ఆమెను వదిలి దూరం జరిగాడు విక్రమ్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.